తల్లి కోయదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క పేరు, ఫోటో పంపిస్తే అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ఇంకా మంచి చెడు సమస్యల పరిష్కారం, ఉచిత సలహాలు ఇవ్వబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా ఈ గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ ఎన్ రిషి రామ్జీ. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 6366049044.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈ రోజు వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. అయితే నా స్మాల్ రిక్వెస్ట్ ఎప్పటిలాగా చెప్పేస్తున్నాను, కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. అండ్ చాలామంది అబ్బాయిలకు ఉన్న ఏకైక డౌట్ ఏంటి అంటే, నార్మల్గా ఎవరినైనా గర్ల్స్ని లైక్ చేస్తున్నప్పుడు కానీ లవ్ చేస్తున్నప్పుడు కానీ అసలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, అసలు ఏం ఆశిస్తుంది అనేది చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది అనమాట. బట్ ఈరోజు నేను ఆ క్లారిటీ ఇచ్చేస్తాను. ఎందుకంటే గర్ల్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటారు అనమాట. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. అంటే అబ్బాయిల్లో ఇది ఎక్స్పెక్ట్ చేయాలి అంటే I mean ఇది ఆశించాలి అని ఎక్కువగా అనుకుంటూ ఉంటారనమాట. అలాంటి వాటిల్లో సో మెయిన్గా అంటే కామన్గా తీసుకున్నా కూడాను, ఇంకొంచెం హై ఎక్స్పెక్టేషన్స్తో తీసుకున్నా కూడాను, ఒక గర్ల్ ఒక బాయ్ నుంచి ఏం ఆశిస్తుంది, ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అనేది నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, I hope మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో గర్ల్స్ ఎక్స్పెక్ట్ చేసే వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే బుజ్జగించడం అనమాట. ప్రతి ఒక్క అమ్మాయి కూడా మ్యాక్సిమం 99% అనుకోండి, గర్ల్స్ ఎక్కువగా ఆశించేది ఏంటి అంటే తన బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి ఏదైనా చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగినా, గొడవ అయినా, సంథింగ్ ఏమైనా కావచ్చు, బట్ ఖచ్చితంగా తనని ఆ కోపం తర్వాత అయినా సరే, కొంచెం రియలైజ్ అయిన తర్వాత అయినా సరే గర్ల్ ఫ్రెండ్ని బుజ్జగించాలి, బ్రతిమలాడుకోవాలి అని చాలామంది ఎక్స్పెక్టేషన్స్ అమ్మాయిలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారండి. బట్ ఇది ఏంటంటే ఈగోకు వెళ్ళాల్సిన టైం అయితే కాదు కదా. యాక్చువల్ గుర్తుపెట్టుకోండి, మీ మధ్య ఎలాంటి గొడవ జరిగినా కూడాను ఖచ్చితంగా ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసే వాటిల్లో ఫస్ట్ ప్లేస్లో ఇదే ఉంటుంది అనమాట. ఎందుకంటే తనే నాకు వచ్చి సారీ చెప్పాలి, తనే నన్ను బుజ్జగించుకోవాలి, తనే నన్ను దగ్గరికి తీసుకోవాలి అని ప్రతి ఒక్క అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది కొంచెం మైండ్లో పెట్టుకోండి అండ్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా సరే మీరు ఇప్పుడు లవ్లో ఉన్నప్పటికైనా, ఒకవేళ మేబీ ఫ్యూచర్లో లవ్ చేస్తున్నా సరే ఖచ్చితంగా ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అలాంటి బాయ్స్ని కొంచెం అమ్మాయిలు కూడా అట్రాక్ట్ చేసుకుంటారనమాట. I mean వాళ్ళకి దగ్గర అవ్వటానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఒక గుడ్ క్వాలిటీ బాయ్స్లో చెప్పాలంటే. ఇది చాలామందిలో అంటే ఒక 50% ఉంటుంది, ఒక 50% చాలామంది అబ్బాయిలు క్వాలిటీ ఉండదు అనమాట. సో కానీ ఏంటంటే కొంతమంది అబ్బాయిలకి యాక్చువల్లీ కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుంది, చాలామందికి నార్మల్గా స్టేజ్లో ఉంటుంది అనమాట. బట్ కోపం ఎక్కువ ఉన్న వాళ్ళు తొందరగా సారీ చెప్పడానికి ఆలోచిస్తూ ఉంటారు. బట్ కోపం తక్కువ ఉన్న వాళ్ళు ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా సారీ చెప్పేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే ఏదన్నా గొడవైనప్పుడు ఖచ్చితంగా మీరు వచ్చి మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి కొంచెం బుజ్జగించుకోవటము, తనని కూల్ చేయటము, బ్రతిమిలాడుకోవటము చేయటం వల్ల ఖచ్చితంగా ఒక అమ్మాయి వెంటనే మీకు దగ్గరైపోతుంది అనమాట. మీకు ఎంత పెద్ద గొడవ జరిగినా కూడా స్పాట్లో మర్చిపోతారు కూడా. సో ఇక అమ్మాయిలు ఎక్స్పెక్ట్ చేసే వాటిల్లో సెకండ్ వన్ వచ్చేసి రొమాంటిక్ అబ్బాయిలు అండ్ రొమాంటిక్ సెన్స్ ఉన్న అబ్బాయిలు అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలకి ఏమాత్రం తక్కువ కాదు అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఎప్పుడూ కూడాను ఒక అమ్మాయి నార్మల్గా ఈ హ్యాబిట్స్ ఉండకూడదు, ఆ హ్యాబిట్స్ ఉండకూడదు, I think మంచిగా గుడ్ పర్సన్ మన లైఫ్లోకి రావాలి అని ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో వాటిల్లో కూడా ఇది ఒకటి ఉంటుంది. అదేంటి అంటే కొంచెం రొమాంటిక్ సెన్స్ ఉండాలి అని చెప్పేసి. ఎందుకంటే అంటే ఇంతకు ముందు మనం రోజుల్లో చూసుకున్నట్లయితే అంత ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి కాదు, కానీ బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది అందరికీ తెలుసు. అండ్ అమ్మాయిలు ఎంత ఫాస్ట్గా ఉంటున్నారు అనేది కూడా చాలామంది అబ్బాయిలకి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. బట్ అలా ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క అమ్మాయి కూడాను కొంచెం I think మరీ అంటే ఉంటుంది కదా వాళ్ళకి కొంచెం చిన్న చిన్న ఫీలింగ్స్ అట్లాంటివి ఉంటాయి కదా. సో తనకు వచ్చే హస్బెండ్, తనకు వచ్చే లైఫ్ పార్ట్నర్ ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నప్పుడు వాటిల్లో ఖచ్చితంగా కొంచెం రొమాంటిక్గా ఉండాలి నాకు వచ్చే హస్బెండ్ అని కూడా కొంతమంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారనమాట. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. I think నేను చెప్పేవన్నీ కూడాను ఒకే అమ్మాయి ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తుందని కాదు, ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్కటి ఎక్స్పెక్ట్ చేస్తుంది అని చెప్తున్నాను. సో ఈ క్వాలిటీస్ అన్నీ ఒక అమ్మాయికి కావాలి అని కాదు, డిఫరెంట్ టైప్స్ మైండ్ సెట్స్ కూడా చాలామంది అమ్మాయిలకు డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒక అమ్మాయికి ఉన్న మైండ్ సెట్ ఇంకొక అమ్మాయికి ఉండదు డెఫినెట్లీ. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ క్వాలిటీ ఉండాలి, సో ఇలాంటివి ఉంటే బాగుండు అని ఎక్కువ ఆశిస్తూ ఉంటారనమాట. అలా వీటిల్లో ఒక్కొక్క అమ్మాయికి ఒకటి సెట్ అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి అమ్మాయిల అందాన్ని పొగడాలి అని ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మాయి కూడాను తన బాయ్ ఫ్రెండ్ తను పొగడాలి అని, మెచ్చుకోవాలి అని కానీ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇది కామన్ అనమాట, ఇది పెద్ద ఎక్కువగా అని కాదు. అండ్ ఎవ్రీ గర్ల్ ఇది ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తుంది అబ్బాయి దగ్గర నుంచి. ఎందుకంటే ఎప్పుడైనా మంచిగా అండ్ ప్రతిరోజు తను పొగుడుతూ ఉండాలి, మీరు ఎలాంటి జాబ్ చేయొద్దు, నా ముందు కూర్చొని నన్ను పొగుడుతూ కూర్చో అని కాదు దాని మీనింగ్. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా మంచిగా ట్రెడిషనల్గా కావచ్చు, స్టైలిష్గా కావచ్చు, ఒకేషనల్గా కావచ్చు, మంచిగా రెడీ అవుతూ ఉంటారు కదా. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే మీరు కొంచెం I think నీ హెయిర్ స్టైల్ బాగుంది, నీ స్మైల్ బాగుంది, నీ ఐస్ బాగుంది, నీ డ్రెస్ బాగుంది ఎక్సెట్రా ఇలాంటివి చెప్పినప్పుడు అమ్మాయిలు ఒక స్టేజ్లోకి వెళ్ళిపోతారు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అది కూడా బయట పర్సన్స్ ఎవరైనా పొగిడినా కూడా వాళ్ళు అంతగా పట్టించుకోరు, రిసీవ్ చేసుకోరు అనమాట. బట్ ఎవరైతే ఇష్టపడుతున్నారో అలాంటి పర్సన్ పొగిడితే చాలా ఎక్కువ సంతోషపడిపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ గర్ల్ ఫ్రెండ్ని అండ్ అప్పుడప్పుడు అయినా సరే, ప్రతిరోజు కాకపోయినా సరే పొగుడుతూ ఉండండి, మెచ్చుకుంటూ కూడా ఉండండి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే కొంతమంది అమ్మాయిలు యాక్చువల్లీ మనీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా కొంతమంది అమ్మాయిల్లో ఉంటుంది. యాక్చువల్లీ అందరు అమ్మాయిల్లో కాకపోయినా కూడాను బట్ కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి మనీ అనేది ఇట్లాంటివి కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మనీ ఎక్స్పెక్ట్ చేయడం అంటే మీరు కొంతమంది గర్ల్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో అంటే నాకు వచ్చే హస్బెండ్ మంచి జాబ్ చేయాలి, తనకి 2 lakhs salary ఉండాలి, 5 lakhs salary ఉండాలి అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారనమాట. I think ఇది అందరూ కాదు, చాలా రేర్గా కొంతమంది గర్ల్స్ అనమాట హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారనమాట. ఎందుకు అంటే ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేయకూడదు అనే ఉద్దేశంతో కావచ్చు, లేదా కొంచెం లగ్జరీగా ఉండాలి అనే టైప్ మైండ్ సెట్ ఉన్న గర్ల్స్ అయినా కావచ్చు, ఖచ్చితంగా తన బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి మనీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట. కామన్గా ఎక్స్పెక్ట్ చేసే వాటిలో ఫైనల్ వన్ ఏంటి అంటే, సో ప్రతి ఒక్క సిచ్యువేషన్స్లో కూడాను తనకు సపోర్టివ్గా ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైనా మనం నవ్వుతున్నప్పుడు నవ్వే అబ్బాయిల కన్నా కూడాను మనం ఏడుస్తున్నప్పుడు ఏడ్చే అబ్బాయిలు చాలా రేర్గా ఉంటారనమాట. అది ఒక ప్యూర్ లవ్లో ఉండే ఒక గుడ్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మెచ్చుకుంటూ ఉంటారు అండ్ సంతోషపడుతూ ఉంటారు అండ్ చప్పట్లు కొడుతూ ఉంటారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది కామన్, ఎక్కడైనా ఉంటుంది. బట్ ఒక మూమెంట్లో మీరు ఎమోషనల్ టైంలో కావచ్చు, ఒక సాడ్ సిచ్యువేషన్స్లో అయినా కావచ్చు, మీరు బాధపడుతున్న అండ్ అంటే అది వాళ్ళ హార్ట్కి తీసుకోలేరు అనమాట. అండ్ మీ బాధ వాళ్ళ బాధలాగా ఫీల్ అయిపోతూ ఉంటారు, ఎమోషనల్ అయిపోతూ ఉంటారు అనమాట. సో అలాంటి పర్సన్స్ తన లైఫ్లో ఉండాలి అని కూడా ఖచ్చితంగా ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇది కూడా చాలామంది కామన్గా గర్ల్స్లో ఉండే ఒక క్వాలిటీ అనమాట. సో ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్ తన లైఫ్లో ఉన్నా కూడాను సో తనకంటూ ఒక పర్సన్ ఉండాలి, తన కోసమే ఆలోచిస్తూ ఉండాలి అండ్ ఒక్క మాటలో చెప్పాలి తన కోసమే బ్రతకాలి అన్నట్లుగా ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట. ఇది నెగిటివ్గా కాదు, I think సెల్ఫిష్నెస్గా కూడా కాదు అనమాట. I think అదొక లవ్, అంటే అంత ప్రేమ ఉండాలి అని ఖచ్చితంగా ఒక అమ్మాయి ఆశిస్తుంది అనమాట తన బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి. గర్ల్స్ వీటిలో ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే తన ప్రతి ఒక్క పనిలోనూ ఏంటంటే సో అంటే సజెషన్స్ ఇవ్వటం అనమాట. I think ఏదన్నా ఒక పని చేస్తున్నా సరే ఒక అంటే గుడ్ వర్క్ చేసినప్పుడు ఏంటంటే సో మెచ్చుకోవాలి అని కానీ, సో అండ్ ఈరోజు నువ్వు ఒక మంచి పని చేసావు, నాకు చాలా బాగా నచ్చింది అని మెచ్చుకునే అబ్బాయిలన్నా కూడా చాలామంది అమ్మాయిలకు బాగా ఇష్టం అనమాట. అలాగే ఇది రాంగ్ ఇది రైట్ అని సజెషన్ ఇచ్చే అబ్బాయిలన్నా కూడా పడి చచ్చిపోతారు అమ్మాయిలు. యాక్చువల్లీ ఇది అబ్బాయిలకి తెలియదు క్వాలిటీ గురించి. ఎందుకు అంటే ఒక పని చేస్తున్నప్పుడు ఓకే ఇది నువ్వు ఒక కరెక్ట్గా చేస్తున్నావు, సో నువ్వు ఈ వేలో వెళ్తే బాగుంటుంది నీ లైఫ్ అని కానీ, సో నేను నీకు సపోర్టివ్గా ఉంటానని కానీ చెప్పినప్పుడు ఎంతైతే సంతోషపడుతుందో ఒక అమ్మాయి, సో ఇది రైట్ వే కాదు, ఈ వేలో నువ్వు వెళ్ళొద్దు, ఇది ఎందుకు అంత మంచిగా అనిపించట్లేదు అని కానీ, అండ్ కోపం వచ్చినప్పుడు తిట్టడం కానీ అబ్బాయిలు ఇలాంటివి చేసినప్పుడు కూడా అమ్మాయిలకి చాలా బాగా నచ్చుతుంది. ఎందుకు అంటే ఇవన్నీ కూడాను ఎవరో బయట వ్యక్తులు చెప్పరు, మన అనుకున్న వాళ్ళు, ఓన్ చేసుకున్న వాళ్ళు, తను నా లైఫ్ అని ఫీల్ అయిన అబ్బాయి మాత్రమే చెప్తూ ఉంటాడు ఇలాంటి సజెషన్స్ అన్నీ కూడా. ఈ కోపం, ఈ గొడవలు, ఆ తిట్టటాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా I think అర్థం చేసుకోలేని కొంతమంది అమ్మాయిలు కూడా మేబీ ఉండొచ్చేమో. కానీ మనల్ని ఒకరు కోపడుతున్నారు అన్నా, మనల్ని ఒకరు తిడుతున్నారు అన్నా కూడాను I think అది వాళ్ళ రైట్, అది వాళ్ళ హక్కు అది. ఎందుకంటే ఎవరో దారిని పోయే వాళ్ళని మనం తిట్టామనుకోండి ఊరుకుంటారా? ఊరుకోరు కదా. సో మన అనుకున్న వాళ్ళు అంటే I think తిను నా అని ఎప్పుడైతే ఓన్ చేసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా ఒక మిస్టేక్ చేసినప్పుడు కోపం వస్తుంది అండ్ ఒక మంచి పని చేసినప్పుడు సంతోషం కూడా వస్తుంది అనమాట. బట్ అవన్నీ అర్థం చేసుకోవాలి. అది కొంచెం మీ జర్నీలో I think start చేసినట్లయితే అది రెగ్యులర్గా మీకు తెలిసిపోతూ ఉంటుంది. సో మెయిన్గా ఇవన్నమాట మనం చెప్పుకుంటే అమ్మాయిలు అసలు అబ్బాయిల దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు అని చాలా మందికి ఉన్న కామన్ డౌట్ అనమాట. సో ఇలాంటి క్వాలిటీస్ ఎక్కువగా ఒక అబ్బాయి దగ్గర నుంచి అమ్మాయిలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. నేను చెప్పిన క్వాలిటీస్లో ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్క అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట. ఈ టోటల్ క్వాలిటీస్ అన్నీ కూడా కావాలి అని ఒక అమ్మాయి అనుకోదు, బట్ వీటిలో 1 or 2 అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తుంది. కాబట్టి ఇవన్నీ మీలో కామన్గా ఉండేలాగా చూసుకోండి. ఏదన్నమాట వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయిందని అయితే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీ అందరికీ హెల్ప్ అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది వీడియో అని అనిపిస్తే షేర్ కూడా చేసేసేయండి, కింద షేర్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ మీకు ఎవరికైనా సరే ఆ వీడియో నోటిఫికేషన్స్ రావట్లేదంటే ఖచ్చితంగా ఒకసారి సబ్స్క్రైబ్ అండ్ బెల్ యాక్టివేట్ చేసుకోండి. మేబీ అయినా కూడా రావట్లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు యూట్యూబ్లోకి వెళ్ళేసి అండ్ మన ఛానల్ నేమ్ టైప్ చేసినా కూడా మన వీడియోస్ అన్ని 1 by 1 మీకు కనిపిస్తాయి అక్కడ. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా ఒకసారి మీరు చెక్ చేయండి. సో అండ్ మీకు యూస్ఫుల్గా ఉంది నాకు ఈ వీడియో అనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకు అడుగుతున్నానంటే ఈ లైక్ చేయడం వల్ల నాకు వచ్చేది ఏం లేదనమాట, నాకేం మనీ కూడా రాదు. కాకపోతే ఏంటంటే బట్ ఇంకొంతమందికి, ఇంకొక 10 మందికి మన వీడియో వెళ్తుంది, హెల్ప్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నాను. And thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.